ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య సీనియర్ నాయకులలో ఒకరైన పశ్య కన్నమ్మ గారు ఇటీవలే మన నుంచి దూరమయ్యారు. వారికి సంస్మరణ సందర్భంగా విప్లవ జోహార్లు అర్పిస్తూ 1975 నుంచి కూడా కన్నమ్మ గారితో మాకు పరిచయం ఉంది. ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో మహిళా ఉద్యమ విస్తృతికి ఆమె చేసిన సేవలు చిరస్మరణీయము. ఆవిడ పెద్దగా చదువుకోకపోయినా అధికారుల్ని సమస్యల పట్ల నిలదీసేటువంటి ఒక ధీటైనటువంటి మహిళా నాయకురాలుగా నల్లగొండ జిల్లాలో ఆమెకు పేరుంది. నిజంగా అది ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. నేను మహిళా సమాఖ్యలో 76 నుంచి చేరిన దగ్గర నుంచి కూడా ఆమె ప్రతి కార్యక్రమంలో కూడా తనదంటూ తన కర్తవ్యంగా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొనటమే కాకుండా తనతో చుట్టుపక్కల జిల్లాలో ఉండేటువంటి మహిళల్ని సమీకరించడంలో ఆమె చూపినటువంటి చొరవ మరవలేనటువంటిది. ముఖ్యంగా 1975, 88, 75 నుంచి 85 వరకు జరిగిన అంతర్జాతీయ మహిళా దశాబ్దం సందర్భంగా యూనిసెఫ్ వాళ్ళు దేశం మొత్తం మీద వయోజన విద్యా కేంద్రాలు నడపాలని మనకిచ్చినటువంటి స్కూళ్లలో నల్లగొండ జిల్లాలో మహిళలకు వయోజన విద్యా కేంద్రాలని నడపడంలో మరి ఆమె తీసుకున్నటువంటి చొరవ మామూలైనటువంటి విషయం కాదు. ఎంతోమందిని విద్యావంతుల్ని చేయటంలో ఆమె పెద్దగా చదువుకోకపోయినా సరే మహిళలందరికీ విద్య రావాలి అనేటువంటి ఒక అంటే పట్టుదలతోటి వాళ్ళందరినీ కూడా ఆ స్కూళ్ళలో చేర్పించి వాళ్ళ చేత చదివించడం, రాయించడం, నేర్పించడం మామూలైనటువంటి విషయం కాదు. ముఖ్యంగా మరి వాళ్ళ కూతురైనటువంటి పశ్య పద్మని మహిళా ఉద్యమంలో విద్యార్థి ఉద్యమం నుంచి మహిళా ఉద్యమం వరకు కూడా చాలా పని అంటే సంపూర్ణంగా తన యొక్క సమయాన్ని వెచ్చించడం కోసం మరి ఆవిడ ఇచ్చినటువంటి పశ్య కన్నమ్మ గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహము, ప్రోద్బలము ఇవన్నీ కూడా మరి ఈరోజు పద్మని కమ్యూనిస్ట్ ఉద్యమంలో భాగస్వాములు చేయటం, లేకపోతే ఇతర తను చేస్తున్నటువంటి సంఘాల్లో సంపూర్ణమైనటువంటి సమయాన్ని వెచ్చించి పనిచేయటం అనేటువంటిది మరి ఆ కన్నమ్మ గారి యొక్క తోడ్పాటు అనేది మాత్రం చెప్పక తప్పదు. దాంతోపాటుగా ఢిల్లీలో జరిగేటువంటి ప్రతి మహిళా కార్యక్రమాలకు కూడా ఆమె జనాన్ని సమీకరించి బస్సుల్లో తీసుకెళ్ళి ఆ ప్రదర్శనలో పాల్గొనటం, నిజానికి ఒక ఆమెలో ఉండేటువంటి పోరాట స్ఫూర్తి ఆ రకంగా ఆమెని అలా అంటే మన అందరికి కూడా ఆదర్శప్రాయము. తర్వాత జరిగినటువంటి ఆమె, నేను చాలా కాలం కూడా ఒక 2-3 ఏళ్ల క్రితం వరకు కూడా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సరే, అది మహిళా సమాఖ్య కార్యక్రమం కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీ బహిరంగ సభలు కార్యక్రమాలు కానివ్వండి, తను అక్కడ పాల్గొనటానికి ఎంతో ఉత్సాహం చూపించడము, అంటే పశ్యా రామరెడ్డి గారు కూడా మరి ఆమెకి ఆ తోడ్పాటునివ్వటము, ఆయన కూడా ఆమెతో పాటు కలిసి రావటం, పాల్గొనటం అనేది నిజంగా వాళ్ళు ఆది దంపతుల్లాగా ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం అనేది చాలా అంటే అందరికీ అంటే ఆదర్శప్రాయంగా అనిపించేటువంటి విషయము. ముఖ్యంగా ఈరోజు ఆమె లేని లోటు, అంటే తను 97 సంవత్సరాల సంపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించినటువంటి వ్యక్తి. సమాజం కోసం, సమాజం మనకేమిచ్చింది అనేది కాకుండా సమాజం కోసం నేనేం చేయాలనేటువంటి ఒక దృక్పథంతో ఆమె చేసినటువంటి సేవలు మనందరం కూడా ఆదర్శప్రాయం అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వారి మృతికి విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను.